దాదాపు నెల రోజుల నుంచి కల్లాలలో పడాలు వేసుకుని ఆ కిరాయికి తెచ్చుకున్న పడాలలో ఆరబోసుకొని ఈరోజు మేము రైతుల పక్షాన వనపర్తి మండలం, వనపర్తి తాలూకా చందాపూర్ గ్రామాన్ని ఇక్కడ రైతు వేదిక దగ్గరకు వచ్చినాం. దాదాపు ఇంకా నలభై యాభై అరవై దగ్గర రైతులే ఒడ్లు ఇంకా తూకా లేకుండా రైతులను మరి తూకాలు నింపలే, ఇప్పటికి ఇంకా తూకాలు వేయలేదు కాబట్టి పడాలు వేసుకుని అట్లే ఆరబోసిన ఒడ్లు డ్రై అయ్యి దాదాపు నెల రోజుల నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఒడ్లను కూడా ఇప్పటికీ సేకరించడానికి మరి ఈ యొక్క ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం, సమన్వయ లోపం. లారీలు వస్తే ఒడ్లు పడితే ఇది తూకం పడితే లారీలు వస్తలేవు, లారీలు వస్తే మరి ఎత్తడానికి సమన్వయం లేదు. అదేవిధంగా ఎత్తిన లారీలు తీసుకొని మిల్లుకోతే వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ ఏదైతే నలభై కిలోల నుంచి తూకం వేయాల్సింది నలభై ఒక్క కిలో తరుగుతో కలిసి తూకం వేస్తున్నటువంటి సంచులను మళ్లీ మిల్లు పోయిన తర్వాత మిల్లులు ఒకరొక మిల్లు యజమాని ఒక్కొక్క తీరు ప్రవర్తిస్తుండ్రు. ఇక్కడ రైతులు చెప్తుండ్రు, ఒక మిల్లు దగ్గర పోతే పది కిలోల తరుగు తీస్తామంటుండ్రు, ఒక మిల్లు దగ్గర పోతే ఐదు కిలోల తరుగు తీస్తామంటుండ్రు, ఒక దగ్గర పోతే మీ ఒడ్లు బాలేవు, మీ ఒడ్లు మొలకలు వచ్చినాయి వాపస్ పంపుతామని చెప్పి ఇలా రైస్ మిల్ల మిల్లర్స్ యజమానులు రైతులను బెదిరించే స్థితిలో ఇలా నడుస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు, కలెక్టర్ గారిని, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులను, మరి మంత్రివర్యులను అందరినీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే స్పందించి ఈ ఒడ్లను ఒకటి రెండు రోజుల్లో మరి సేకరించి తూకాలేసి తీసుకుపోయి ఒడ్లు రైసు మిల్లులకు ఇచ్చి రైతు ఖాతాలో డబ్బులు వేయించాల్సిన గురుతర బాధ్యత ఈ జిల్లా అధికారుల పైన, మరి అదేవిధంగా శాసనసభ్యులైనటువంటి ఇక్కడ మరి సోదరుడు మేఘారెడ్డి గారు అందరూ కూడా దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి మేము రైతు పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఈ దీనికి సంబంధించినటువంటి డబ్బు దీంట్లో కేంద్ర ప్రభుత్వం.